Hi friends, welcome back to our channel. Today we can discuss the topic ఏదైతే Heat transfer subject ఉందో ఈ యొక్క Heat transfer subject నుంచి ఈరోజు వచ్చేసి ఫస్ట్ యూనిట్ ఫ్రెండ్స్. చూడండి, One dimensional steady state conduction. ఈ యొక్క యూనిట్ నుండి Newton's law of cooling గురించి అయితే డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, Newton's law of cooling: the heat transfer from a hot body to a cold body is directly proportional to the solid surface area capital A and difference of temperature between the two bodies delta T. This statement is called Newton's law of cooling. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్గా చెప్తాను చూడండి. The heat transfer from a hot body to a cold body అంటే ఒక హాట్ బాడీ నుంచి హీట్ అనేది కోల్డ్ బాడీలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే ఈ యొక్క బాడీ వచ్చేసి నేను హాట్ బాడీ కింద అయితే కన్సిడర్ చేసుకుంటాను ఫ్రెండ్స్, ఈ యొక్క ఏ డయాగ్రామ్లో ఉన్న బాడీని. అలాగే ఈ యొక్క బి డయాగ్రామ్లో ఉన్న బాడీ ఏదైతే ఉందో దీన్ని కోల్డ్ బాడీ కింద అయితే కన్సిడర్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ యొక్క హాట్ బాడీ నుంచి కోల్డ్ బాడీకి హీట్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుందనేసి అయితే చెప్తున్నాడు. ఈ యొక్క హాట్ బాడీలో ఉన్న హీట్ని వచ్చేసి నేను క్యాపిటల్ క్యూ అనుకుంటే ఇక్కడ ఉన్న ఇనీషియల్ టెంపరేచర్ ఏదైతే ఉందో దీన్ని టీ వన్ కింద అయితే నేను కన్సిడర్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ఈ యొక్క హీట్ అనేది కోల్డ్ బాడీకి ఎంటర్ అవుతుంది. హాట్ బాడీ నుంచి లివ్ లివింగ్ అయ్యి కోల్డ్ బాడీలో ఎంటర్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి నేను టెంపరేచర్ టీ టూ కింద అయితే కన్సిడర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ యొక్క డిఫరెన్స్ ఏదైతే ఉందో ఈ యొక్క డిస్టెన్స్ నేను డెల్టా టీ కింద అయితే కన్సిడర్ చేస్తాను friends. Temperature difference delta T కింద అయితే నేను కన్సిడర్ చేస్తాను. ఇప్పుడు మనకి డెల్టా టీ అనేది ఇక్కడ కావాలి చూడండి. ఇప్పుడు directly proportional to the solid surface area and difference of temperature between the two bodies delta T అంటే ఈ యొక్క డెల్టా టీ అనేది టెంపరేచర్ డిఫరెన్స్ అలాగే సాలిడ్ ఏరియా ఏదైతే ఉంది ఇది క్యాపిటల్ ఏ కింద అయితే మనం కన్సిడర్ చేసుకుంటాము. ఈ యొక్క ఇక్కడ ఏంటంటే సింపుల్గా చెప్పాలంటే హీట్ అనేది ఇక్కడ కోల్డ్ హాట్ బాడీ నుంచి కోల్డ్ బాడీకి ట్రాన్స్ఫర్ అయ్యే heat directly proportional to the ఇక్కడ ఉన్న సాలిడ్ సర్ఫేస్ యొక్క ఏరియాకి అలాగే ఈ యొక్క టెంపరేచర్ డిఫరెన్స్కి డైరెక్ట్లీ ప్రొపోర్షనల్గా ఉంటుంది అనమాట ఈ యొక్క హీట్ అనేది. అంతే ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు చూద్దాం, మనకి డెల్టా టీ అనేది కావాలి. డెల్టా టీ ఈక్వల్స్ టు ఇక్కడ టీ వన్, ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ లివింగ్ అయ్యే దగ్గర హాట్ బాడీ దగ్గర హీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క హీట్ అనేది లివింగ్ అయ్యి కోల్డ్ బాడీలో ఎంటర్ అయ్యేటప్పుడు కొంత హీట్ డ్రాప్ అనేది జరుగుతుంది అనమాట. యాజ్ వెల్ యాజ్ టెంపరేచర్ కూడా ఇక్కడ డ్రాప్ అవుతూ ఉంటుంది అనమాట. T one to T two, ఇక్కడ టీ వన్ దగ్గర టెంపరేచర్ అనేది హాట్ బాడీలో ఎక్కువగా ఉంటుంది. అలాగే కోల్డ్ బాడీకి వెళ్ళేటప్పటికి ఇది డ్రాప్ అవుతూ ఉంటుంది అనమాట. దీన్నే మనం delta T equals to T one minus T two కింద అయితే రాసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా రాసుకున్నప్పుడు ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన హీట్ ఏదైతే ఉందో ఈ యొక్క హీట్ అనేది Heat Q directly proportional to the అంటే directly proportional to the area into solid surface ఏరియాకి డైరెక్ట్లీ ప్రపోర్షనల్గా ఉంటుంది. అలాగే ఇంటూ టెంపరేచర్ డిఫరెన్స్ కూడా ఇది డైరెక్ట్లీ ప్రపోర్షనల్గా ఉంటుంది అనమాట. Okay, Q directly proportional A into delta T. ఇప్పుడు ఇక్కడ నేను ఏంటంటే క్యూ ఈక్వల్స్ టు ప్రపో ఇక్కడ ప్రపోర్షనల్ కాన్స్టెంట్ అనేది నేను హెచ్ కింద అయితే తీసుకుంటాను. ప్రపోర్షనల్ కాన్స్టెంట్ హెచ్ కింద యూజ్ చేసుకొని Q equals to H into A into delta T కింద అయితే నేను తీసుకుంటాను. ఇప్పుడు ఈ యొక్క హెచ్ ఏదైతే ఉందో Heat transfer coefficient కింద అయితే నేను కన్సిడర్ చేస్తాను అనమాట. Q equals to H into A into ఇక్కడ డెల్టా టీ అంటే మనకి T one minus T two. ఈ యొక్క టర్మ్స్ని అయితే మనం చూద్దాం ఫ్రెండ్స్. Let ఈ విధంగా ఈ యొక్క ఫార్ములా యూజ్ చేసి మనం ఒక హాట్ బాడీ నుంచి కోల్డ్ బాడీకి ఎంత హీట్ అయితే ట్రాన్స్ఫర్ అవుతుందో ఇక్కడ ఫైండ్ అవుట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మనం ఈ యొక్క ఫార్ములా యూజ్ చేసుకుని ఇక్కడ చూడండి, హెచ్ అంటే heat transfer coefficient, heat transfer coefficient అలాగే సాలిడ్ సర్ఫేస్ ఏరియాని మనం క్యాపిటల్ ఏ కింద అయితే తీసుకుంటాం. Solid surface solid surface area in terms of meters or ఎంఎంలోనైతే తీసుకుంటాము, meter square or mm square. అలాగే T one and T two అనేది మనకి హాట్ బాడీలో ఉన్న టెంపరేచర్ ఏదైతే ఉందో ఇది టీ వన్ కింద అయితే మనం కన్సిడర్ చేసుకున్నాము. ఇది హయ్యర్ టెంపరేచర్ టీ వన్, అలాగే లోవర్ టెంపరేచర్ వచ్చేసి టీ టీ టూ. ఈ విధంగా అయితే మనం తీసుకుంటాము. వీటిని వచ్చేసి ఇన్ టర్మ్స్ ఆఫ్ కెల్విన్స్ లేదా డిగ్రీ సెల్సియస్లోనైతే మనం కన్సిడర్ చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, ఈ యొక్క ఈక్వేషన్ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి friends. Thank you for watching.